నేను ఫస్ట్ నుంచి మసాలా నేను సొంతంగా తయారు చేసుకొని పెట్టుకుంటా. నేను ఏ కొట్లలో ఏ కూరలో ఏం నేను వాడను. ఈ మసాలా తయారు చేస్తా, తర్వాత మీరు చూసుకొని ఒక చికెన్ కానీ మటన్ కానీ కూరగాయలు కానీ ఏ కూరగాయలైనా కానీ ఈ మసాలా వేసుకోండి. పప్పులో తప్పనిచ్చి అన్నిట్లో వేసుకొని తిని చూడండి, చూసి చెప్పండి.
ఆ ధనియా ధనియాలు పావు కిలోకి ఆ ధనియాలు,
ఇవి లవంగాలు పది గ్రాములు, చెక్క పది గ్రాములు,
లవంగాలు పది గ్రాములు, చెక్క పది గ్రాములు,
మిరియాలు అన్ని వేస్తా.
మిరియాలు కూడా, మిరియాలు ఇంతే చాలు కొంచెం. ఇదిగో పావు కిలో మసాలాకి మెంతులు కూడా ఇది చాలు.
ఎండుకోవాలి, ఎండిపోయిన కరివేపాకు
గుప్పెడు ఎండిపోయిన కరివేపాకు, గుప్పెడు ఎండిపోయిన కరివేపాకు బాగా బాగా అన్నీ వేసి డ్రై రోస్ట్ చేసిద్ది.
అన్నీ వేసి వేపుతా.
తర్వాత చిన్ను చిన్ను అంత అయిపోయినాక చెప్పు.
మొత్తం అంతా అయిపోయినాక మొత్తం అయిపోయినాక మిక్సీ పట్టినాక అడుగులో కొంచెం ఉంచి అది మిక్సీ పట్టి పొడును ఎల్లిపాయలు మిక్సీ పెట్టినాక మొత్తం మళ్ళీ ఒక ఒక బౌల్ ఒక గిన్నెలో వేసుకొని మొత్తం చేతితో కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకోవటం. మీరు ఇప్పుడు ట్రై చేయండి ఈ మసాలాని, చూసి నాకు రిటర్న్ చెప్పండి. మీరు టేస్ట్గా టేస్ట్గా ఉంటేనే మళ్ళా లైక్ నేను కొట్టాను.
లైక్ లైక్ కొట్టండి వాళ్ళే.
అసలు మీరు చూడండి, అసలు తిని చూడండి ముందు. ఇట్లా తయారు చేసుకొని కష్టం అనుకోండి.